సార్, స్టేట్ లెవెల్కి వెళ్తే మన అల్లూరి సీతారామరాజుకి మాత్రం ఒక డిస్ట్రిక్ట్కి ఒక ప్రైజ్ అనేది మాత్రం తీసుకురావాలి. అదే ప్రైజ్ అయినప్పుడు కూడా అది మీరు నాకు చేయవలసింది. ఎందుకంటే ఈ రెండు టీమ్స్ ఆడినప్పుడు ఎవరు గెలిచినా దాన్ని సీరియస్గా తీసుకోకండి. ఎందుకంటే మనకి spirit of competition is very important. Teachers, we tell that words. మనం టీచర్లుగా ఏం చెప్తామంటే, జనరల్గా ఆటల్లోని గెలిచినా ఓడిపోయినా దాన్ని ఈక్వలెంట్గా తీసుకోగలడమే spirit of competition. కాబట్టి దాన్ని ఆ విధంగా తీసుకోండి, ఆటలు ఆడండి, పిల్లల్లో కూడా ఆసక్తిని పెంపొందించండి, ఒక ప్రైజ్ మాత్రం తీసుకురండి ASR డిస్ట్రిక్ట్కి. Thank you one and all. అందరికీ ధన్యవాదాలండి.
Thank you sir. మాకు వెన్నంటి ఉండి మొదటి నుండి టోర్నమెంట్స్ అన్నీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి జిల్లా విద్యాశాఖ అధికారి వారికి మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మా కెప్టెన్స్, ఇరు జట్ల కెప్టెన్లు ఒకసారి రండి.
నమస్కారం. చాలా సంతోషం. మరి చింతూరు నుంచి మా అన్నదమ్ములు, అలాగే పాడేరు డివిజన్ నుంచి ముంచంపుట్టు మా బ్రదర్స్ అందరు కూడా ఆల్ the best. మీకు క్రికెట్ అంటే మీకు తెలియదే ఉంది. క్రికెట్ అంటే ఇన్ our India అదొక రిలీజన్, మనకు ఇది ఒక కులం అయిపోయింది. సో నేను మీకు చెప్పేది ఏంటంటే, ఒక క్రికెట్ ప్లేయర్గా మరి అప్పట్లో నాకైతే మోరల్ సపోర్ట్ ఉండేది కాదు. కానీ మేము 6 ఇయర్స్ ADBDC Andhra cricket అసోసియేషన్లో MCC club మేము 2011 నుంచి 2016 వరకు మేము రన్ చేసాం. దానికి నేను సెక్రటరీని. అయితే మనకున్నది అంటే ఏంటంటే, ఇక్కడ నుంచి మనం గ్రౌండ్ అక్కడికి మనం వైజాగ్ వెళ్ళి ఆడాల్సి వస్తూ ఉంటుంది. ఉక్కు కానీ, లేకపోతే జింక్ కానీ, లేకపోతే మెయిన్ గ్రౌండ్స్లో కానీ, బి గ్రౌండ్స్లో కానీ. సో ఇక్కడ మనకేంటంటే నేను ఆ 6 సంవత్సరాలు ఎందుకు ఇబ్బంది పడ్డానంటే, ఫైనాన్షియల్ బ్యాక్ సపోర్ట్ అనేది మనకు తక్కువ మన ఏజెన్సీ ప్రాంతంలో. మరి ఇప్పుడు నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. మరి చెల్లి గారు సర్పంచ్గా ఉన్నారు. మరి ఇది ముందు మీరు వచ్చినప్పుడు గ్రౌండ్కి ఇప్పుడు గ్రౌండ్కి ఎలాగుందో తేడా మీకే తెలుసు. అంటే ఒక చక్కగా ఒక క్రికెట్ లవర్గాను ఒక క్రికెట్ ఒక ప్యాషన్ ఎంచుకున్నాను కాబట్టి మీలో కూడా మా క్లబ్ ఇక్కడ మా మొత్తం అంతా, సారీ, ఇప్పుడు మన ఆ 6 ఇయర్స్ రన్ అయిన తర్వాత ఏమైందంటే ఫైనాన్స్ సపోర్ట్ లేక ఆ క్లబ్ అనేది మేము వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ క్లబ్ను మళ్ళీ ఫామ్ చేయడానికి కోసం ఇవన్నీ కూడా అష్ట కష్టాలు పడుతున్నాం. అప్పుడు నా చేతిలో 6 ఇయర్స్ రన్ చేసాం అది. సో మేము ఇప్పుడు మీలాంటి ప్లేయర్స్కి మేము ఏం కోరుతున్నామంటే, మన ఏజెన్సీలో కూడా మంచి మణిమాణిక్యాల టాలెంట్ వాళ్ళు ఉన్నారు. సో అందువల్లే మేము MCC cricket club నుంచి ఈ న్యూ ఇయర్ కమ్ తర్వాత సంక్రాంతి ఈ టోర్నమెంట్ అనేది మేము పెడుతున్నాం. సో ఇది హైలీ హైలీ క్వాలిఫైడ్గా మేము చేయబోతున్నాం with introducing with and white ball. అలాగే DRS కూడా మేము ప్లాన్ చేస్తున్నాం, విత్ కెమెరాస్ పెడుతున్నాం మేము. కెమెరాస్ తోటి ఇక్కడ మనకి అవుట్స్ కానీ లేదా దానికి కానీ ఒక సిస్టమాటిక్ టోర్నమెంట్ మన ఏజెన్సీ ప్రాంతంలో కూడా చేయగలం. ఆర్గనైజర్స్ మంచి ప్లేయర్స్ ఉన్నారని తీసుకు వెలికి రాద్దాం అనేది కాన్సెప్ట్. మీ అందరికీ నేను తెలియజేసేదంటే మీకు అందరూ కూడా వామ్ welcome. రేపు 11 గంటలకి కలెక్టర్ గారు, SP గారు, అలాగే ఇన్ఛార్జ్ మేడం గిడ్డీశ్వరి గారు, మన డిఈఓ గారు, అలాగే ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరి చేతుల మీదుగా గ్రాండ్గా రేపు ఓపెన్ చేస్తున్నాం. సో మీరందరూ కూడా దాన్ని పార్టిసిపేట్ చేసి దాన్ని హైలైట్ చేయాలని ఇక్కడ రంపచోడవరం నుంచి కానీ, మన పాడేరు కానీ, లేకపోతే అరకు కాన్స్టిట్యున్సీ నుంచి కానీ, టోటల్ మన అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తం అంతా కూడాను మేము క్లబ్ ఫామ్ చేసి 6 ఇయర్స్ నుంచి స్టిల్ 14 ఇయర్స్ వరకు మేము పిల్లల్ని మేము ప్రాపగేట్ చేసి వాళ్ళని పైకి తీసుకొద్దాం అన్నది మా కాన్సెప్ట్. మీ సపోర్ట్ కూడా మాకు ఖచ్చితంగా మా పాడేరు క్రికెట్ క్లబ్ ఎంసీసీకి ఉంటుందని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి గౌరవాతిథులైనటువంటి డిఈ గారికి, అలాగే సూరిబాబు మాస్టర్ గారికి, మిగతా పీడీస్కి, అలాగే మిగతా కొలీగ్స్ టీచర్స్ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. మరి మనకు తెలుసు, గత కొద్ది కాలం పాటు శ్రమిస్తూ ఉన్నటువంటి గ్రౌండ్ని ఎలా ఇప్పుడు, ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది మనం అందరు కళ్ళారా చూస్తూ ఉన్నాం. దీనికి కారణం మరి